భువనగిరి మున్సిపల్ కార్యాలయంలో నూతనంగా ఎన్నికైన కౌన్సిలర్లతో అదనపు కలెక్టర్ భాస్కర్రావు ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం భువనగిరి మున్సిపల్ చైర్మన్ గా ముప్పై ఐదు ward Congress councillor Tangalapalli Srivani Ravikumar, vice chairman గా ఇరవై తొమ్మిదో వార్డు కౌన్సిలర్ పోతంశెట్టి మంజుల వెంకటేష్ ఎన్నికైనట్లు ప్రకటించిన అధికారులు వారిచే ప్రమాణ స్వీకారం చేయించారు. కౌన్సిలర్ సభ్యుల ప్రమాణ స్వీకారంతో మున్సిపాలిటీ కార్యాలయం వద్ద సందడి వాతావరణం నెలకొంది.
ఈరోజు భువనగిరి మున్సిపల్ ఎన్నికల ప్రక్రియ, చైర్మన్ ఎన్నికల ప్రక్రియ కూడా ఇప్పుడే ముగిసింది. తంగిళ్ళ తంగిళ్ళపల్లి శ్రీవాణి మున్సిపల్ చైర్మన్గా ఎన్నికైంది. వారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. మరి అట్లనే పోతంశెట్టి మంజుల వైస్ చైర్మన్గా ఎలక్ట్ కావడం జరిగింది. వారికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నాం. మా ఇతర మా మిగతా కౌన్సిలర్లు అందరూ కూడా ప్రమాణ స్వీకారం చేసిండ్రు. వారందరికీ కూడా ఇరవై రెండు మంది కౌన్సిలర్లు, ఇద్దరు కాంగ్రెస్ అభ్యర్థులు కూడా ఇండిపెండెంట్గా నిలబడిండ్రు. అక్కడ పరిస్థితుల వల్ల వాళ్ళు వాళ్ళు గెలిచినారు. ఇంకా ముగ్గురు ఇండిపెండెంట్లు కూడా, ఇంకిద్దరు ఇండిపెండెంట్, అంటే మొత్తం ఇరవై నాలుగు మంది, ఇరవై ఆరు మంది తోటి ఈరోజు సపోర్ట్ తోటి మరి కాంగ్రెస్ అభ్యర్థి అంటే అవుట్ ఆఫ్ థర్టీ ఫైవ్లో ఇరవై ఆరు మంది ఒక పక్కగా ఉన్నారంటే ఇది కాంగ్రెస్ బలం. ఈరోజు ఉమ్మడి నల్లగొండ అంటే కాంగ్రెస్ కంచుకోట. ఈరోజు భువనగిరి అంటే కొంచెం అంతకుముందు జర ఇది ఉండేది, కానీ ఈరోజు భువ భువనగిరి కూడా కాంగ్రెస్ కంచుకోటగా నిలబడ్డది. అంటే వన్ సైడ్గా ఒక స్వీప్ అయింది ఎలక్షన్ మొత్తం భువనగిరి మున్సిపాలిటీ. అక్కడ పోచంపల్లి మున్సిపాలిటీ కూడా కైవసం చేసుకున్నాం. చాలా సంతోషం. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈడ భువనగిరి మున్సిపాలిటీ కూడా ఇది రెండున్నర ఏళ్ళ అగ్రిమెంట్. ఇది రెండున్నర ఏళ్ళు మరి తంగళ్లపల్లి శ్రీవాణి చైర్మన్గా, మరి అట్లనే ఈడ యాక్చువల్గా ఏంటంటే ఒక జనరల్ అవకాశం ఉండే, జనరల్లో ఒక ఓసీ మహిళ కూడా అవకాశం ఉండే, ఆ విధంగా కూడా ఒక ఆలోచన చేసినాం. కాకపోతే ఆమె యంగ్స్టరు, మరి శ్రీవాణి కూడా ఇక్కడే ఉంది, ఆమె కొంత బాధ వెలుగుచ్చింది. ఎందుకంటే శక్తి వనరులు అవి కూడా కొంత ముందు పోయినరు. ముందు పోయినాక ఇక్కడ పట్టణ వాతావరణం, ఎందుకంటే ప్రజాభీష్టం మేరకే ఎవరమైనా పనిచేయాలి, ఆ అభిష్టం మేరకు తలొగ్గే పని కూడా చేసినాం. బట్ కొంత సందర్భం తర్వాత అవకాశం ఇస్తామని కూడా ఈరోజు అందరి సమక్షంలో మా కౌన్సిలర్ల సాక్షిగా నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే సమాజంలో ఉన్న ఏ ఒక్కరికైనా వాళ్ళకి తగిన గుర్తింపు ఉండాల్సిందే, బాధ్యత ఉండాల్సిందే. మనము ఇక ఎవరిని పట్టించుకోమంటే మాత్రం అది కూడా తప్పు అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆమెను కూడా.